నమస్కారం, మహా విజన్ న్యూస్ ఛానల్కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నల్గొండ కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎస్సీ ఎస్టీ విద్యుత్ ఉద్యోగ సంఘం నల్గొండ జిల్లా అడిషనల్ సెక్రటరీ వంగూరి యాదగిరి ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆ మహనీయుడు రచించిన రాజ్యాంగం వల్లనే అంటరాని వాళ్ళు ఉన్నటువంటి ఎస్సీలు నేడు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో రాణిస్తూ ముందుకు సాగుతున్నారని అన్నారు. ఆయన కల్పించిన రిజర్వేషన్ వల్లనే అణగారిన వర్గాలు ఉన్నత చదువులు చదివి దేశ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నారని అభిప్రాయపడ్డారు. ఆయన ఆశయాల అనుగుణంగా నేటి యువత పనిచేస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో దళిత జాతి నాయకులు చింతా ముత్యాలరావు, కత్తుల జగన్ కుమార, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు వంగూరి సునీల్ కుమార్, కుడతాల సైదులు, కుడతాల రాజు, కుడతాల నాగయ్య తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
ప్రజల నుండి ఐశ్వర్యవంతులందరికీ విశ్వవ్యాప్తమైనటువంటి ఏకాత్మత మానవతావాదాన్ని ఈ దేశానికి అందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అంబేద్కర్ విశ్వవ్యాప్తంగా తన యొక్క ఆలోచన విధానాన్ని పంచి ప్రపంచంలోనే భారతదేశం విశ్వగురువుగా చేయడానికి ప్రయత్నం చేసిన సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము.
ఈనాడు యావత్ భారతదేశానికి స్వాతంత్రం, స్వేచ్ఛ వచ్చిన రోజు అది. బా బాబు జగ్జీవన్, సారీ, బాబా డాక్టర్ బి భీమరావు అంబేద్కర్ పుట్టినరోజు. పుట్టిన నాడే మనకు స్వాతంత్రం వచ్చినట్టుగా ఆ సంకేతాలు వచ్చినాయి. ఆయన పెరిగి పెద్దయిన తర్వాత ఆ స్వాతంత్రాన్ని, రాజ్యాంగాన్ని నిర్మించి అందరికీ స్వేచ్ఛ హక్కులు కల్పించాడు. అలాంటి మహానుభావునికి ఈ రోజు నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించి ముందుకు తీసుకుపోవాలని, పే బ్యాక్ సొసైటీ ద్వారా అందరినీ చైతన్యవంతులు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్దలు చెప్పినట్టు ప్రతిదీ ఆయన యాజ్ ఎ కింగ్ మేకర్, ఆయన ఒక్కరి జాతికో మతానికో కాదు, యావత్ భారతదేశానికి ఎనీ మతానికి కానీ కులానికి కానీ చెందిన వ్యక్తి. ఆయన అందరు గౌరవించాలని కోరుకుంటూ నేను జై భీమ్, జై భారత్.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలకు ఆయన జన్మదిన శుభాకాంక్షలు. మా యొక్క దళిత సంఘాలు బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ జగ్జీవన్ రామ్ దళిత అభివృద్ధి కమిటీ, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, అంబేద్కర్ యువజన సంఘం, ఎంఆర్పిఎస్, మాల మహానాడు తదితర దళిత సంఘాల తరఫు నుంచి ఈ భారతదేశ ప్రజలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఎన్నో అవమానాలకు ఎదుర్కొని, చిన్నతనం నుండే అసమానతలను ఎదుర్కొని ఈనాడు ప్రపంచ వ్యాప్తంగా అది అత్యున్నతమైనటువంటి ఒక స్థానాన్ని అధిరోహించినటువంటి ఆ మహనీయునికి మనం ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. ఈ యొక్క ఐక్యరాజ్య సమితినే ప్రపంచంలో ఎవరైనా అతి గొప్ప మేధావి అంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడడం జరిగినటువంటి సందర్భంలో ఆయన యొక్క సూచించిన ఆశయాలను, ఆయన సూచించిన మార్గాలను మనం అనుసరించి మనం కూడా ఒక అత్యున్నతమైనటువంటి స్థానాలను మనం ఎదగాలని, ఆ యొక్క వెసులుబాటులు, ఆ యొక్క సౌకర్యాలు బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ కల్పించిండని మరొకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళిత వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి, ఈ ప్రపంచానికే ఒక మహనీయమైనటువంటి మహోన్నతమైనటువంటి ఒక శక్తి. ఆ శక్తిని మనం ఒక శక్తిలా చూడాలి కానీ ఒక వ్యక్తిలా చూడకూడదని, మరి ఒక దళిత వ్యక్తిగా చూడకూడదని నేను మా సంఘాల ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఈనాడు ఈ రాజ్యాంగ ఫలాలు కేవలం ఎస్సీ ఎస్టీలకే కాదు, ముఖ్యంగా దళిత వర్గాలందరికీ కూడా ఆ రాజ్యాంగ ఫలాలు అందినాయి. ఆ రాజ్యాంగ ఫలితాల మూలంగా ప్రతి ఒక్కరూ ఈనాడు తెల్లబట్ట తెల్లబువ్వ తింటురనే నిజాన్ని మీరు గ్రహించాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. రాజ్యాంగ ఫలాలు ఏ ఒక్కరికి వీళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈయన దళితుడు, ఈయన మాల, ఈయన మాదిగా, ఇది కేవలం ఎస్సీలకు సంబంధించిందే కాదు. ఈనాడు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, రిజర్వేషన్ రిజర్వేషన్ అనే మాటకు మూలం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. రిజర్వేషన్ దానికి ప్రధాన కారకుడు నా జాతి ప్రజలు, నా అణగారిన ప్రజలు. ఈ సువిశాల భారతదేశంలో పాలకులకు ఉండదు, పాలితులకు ఉండాలనే ఒక ఒక శ్లోకంతో ఒక స్లోగంతో ముందుకు తీసుకొచ్చి ఈ రాజ్యాంగ ఫలాలను మనకు అందరికి అందిస్తే ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి కూడా ఈ రోజు సెలవు ఉండి కూడా ఇంట్లో పడుకుంటున్నటువంటి ఈ మేధావులకు తగిన బుద్ధి చెప్పాలనేది ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఇకనైనా కళ్ళు తెరవండి. ఆ రాజ్యాంగ పిత ఆయన లేని మనకు బతుకు లేదు, ఆ రాజ్యాంగం లేని మనకు శ్వాస లేదు, ఆయన లేని అసలు మనమే లేమనే ఒక విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ ఆయన సూచించిన మార్గంలో ప్రయాణించాలని మీ అందరికీ ఈ సందర్భంగా, ఈ జన్మదిన సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జై భీమ్.
నల్గొండలోని బస్ ట్యాక్స్ వద్ద అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి జయంతి చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ కార్యక్రమం చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చారు. అంబేద్కర్ గారిని కేవలం కులానికి అతీతంగా మాత్రమే చూస్తున్నారు. కులాలకు అతీతంగా కాకుండా మంచి వ్యక్తిగా, రాజ్యాంగాన్ని నిర్మించిన ఒక రాజ్యాంగ వ్యక్తిగా అందరినీ గుర్తించాలని చెప్పి, ఆయన బాటలు అందరూ సాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై.